అమ్మ, నీ పేరు ఏం పేరు?
లక్కపత్రి గంగవ్వ.
నీకు ఏం అన్యాయం జరిగింది? ఏం కావాలి?
అన్యాయము ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టింది.
ఎవరు?
నా కోడలు.
ఎందుకు?
అన్నం పెట్టలే.
అంటే మీ కొడుకు లేడా?
నా కొడుకు కరోనాలో చచ్చిపోయిండు.
ఆహా, అంటే అంతకుముందు ఆడనే ఉన్నావా?
ఆడనే ఉన్నా.
అంటే మీ కొడుకు చచ్చిపోయినాక ఎలగొట్టిందా?
ఎలగొట్టింది.
ఎందుకు అన్నం పెట్టలేదా?
అన్నం పెట్టలేదు.
ఆ,
ఇక బీపీ షుగర్ ఉన్నది. ఇక నాకు న్యాయం జరగలేదు సారు. నేను ఏటన్నా పోతానే వచ్చిన. వస్తే ఇక నా ఆస్తి, ఇక నా ఉన్న ఆస్తి నేను ఇల్లు కట్టిన. ఇల్లు కట్టిన బాకీ నేనే నేర్పిన. రూపాయి బాకీ ఉంచాలి వాళ్ళకు.
అంటే నువ్వేం పని చేస్తుంటివి?
నర్సన్నపల్లి డైరీలా.
అంటే గవర్నమెంట్ జాబా?
గవర్నమెంట్.
ఆహా, అంటే జాబ్ మీద సంపాదించి కట్టినావా? ఏమైంది?
జాబ్ మీదనే సంపాదించి ఇల్లు కట్టిన. జాగా కొన్నా, ఇల్లు కట్టిన. 200 జాగా ఇల్లు కట్టిన. ఈ ఇల్లు బాకీ నేర్పిన, అన్నీ చేసిన సారు.
మీకు పిల్లలు ఎంతమంది?
నా కొడుకు బిడ్డే, బిడ్డకు సగం, మన్మలకు సగం.
ఇప్పుడు అంటే మీ కొడుకు లేడా?
కొడుకు చచ్చిపోయాడు సార్.
ఆహా, ఇప్పుడు చనిపోయిన తర్వాత బయటకు వెళ్ళగొట్టిందా?
బయటకు వెళ్ళగొట్టింది.
ఇప్పుడు ఏమంటుంది మళ్ళీ అడిగితే?
అడిగితే ఏంది, ఏమన్నా బతుకు, ఏమన్నా పట్టించుకుంటలేరు.
ఆహాహా.
పట్టించుకుంటలేరు, మనమలు పట్టించుకుంటలేరు, కోడలు పట్టించుకుంటలేరు.
ఆహాహా. ఇప్పుడు ఆ ఇల్లు సొంతం మీదేనా?
నాదే, నా పేరు మీద ఉన్నది.
ఆహా.
నా పేరు మీద ఉన్న సారు. ఆమె నేను సంతకం పెట్టండి ఇట్లా చేసింది.
ఏం చేసింది?
ఆమె పేరట చేసుకున్నది, మనమంట పేరట చేసి ఆమె పేరట చేసుకున్నది.
ఎందుకట్లా నీ పేరు మీద ఉన్నది ఆమెకి ఎట్లా అయింది?
మనమంట పేరట, చిన్న మనమట పేరట చేసింది.
అదే అమ్మా, ఇప్పుడు నీ పేరు మీద ఉన్నది నీ కోడలి పేరు మీదకి ఎట్లా మారింది?
ఎట్లా మారిందో, ఏం చేసిందో, ఎంత లంచం పోసిందో.
ఎవరికి నువ్వు పోయి అడిగినావా మున్సిపల్?
మున్సిపాలిటీ అడిగితే నీది పేరు వెళ్తలేదమ్మా, నీది వెళ్తలేదని చెప్పింది. వెళ్తలేదంటే ఇక ఇటు పోయినా, ఆఫీస్కి పోయినా, ఏడు పోయినా వెళ్తలేదని చెప్తే ఇక నాకు చేతగాని అలా ఎటు తిరగాలి సార్.
నువ్వేం సంతకాలు పెట్టలేవా వీటికి?
పెట్టలే సారు, నేను పోలే, పెట్టలే.
నువ్వు పెట్టందే నీ పేరు మీదకి వెళ్ళి మీ కోడలి పేరు మీద అయిందా?
కోడలి పేరు మీదకి వెళ్ళి మళ్ళీ మా కొడుకు పేరు మీద, చిన్న కొడుకు పేరు మీద చేసింది.
ఆహా, ఆస్తి అంటే ఏమేమి ఉండే మీకు?
నాకు పిలేట్ ఉన్నది సార్, 200 గజాలు. 200 గజాలు ఇల్లు.
ఏడా ఇల్లు ఏడు ఉంటుంది?
అశోక్ నగర్.
అశోక్ నగర్లోనా? మళ్ళీ ఇప్పుడు ప్లాటు ఏడుంది?
ప్లేటు అటు తేకరాల తవ్వకున్నది.
అంటే అది కూడా మార్పిడి చేసుకుందా?
ఇక చేసుకోవచ్చు అది కూడా, ఇంకేంది చేసుకున్నది. ఇది చేసుకున్నా కూడా అది చేసుకోదా సార్?
ఓకే ఓకే, అంటే ఇది నీకు తెలియకుండా చేసుకుంది ఇల్లు ఆస్తి.
తెలియకుండానే చేసుకున్నది.
మున్సిపల్ ఆఫీస్లో అడిగితే ఏమన్నారు మళ్ళీ?
నీ పేరు వెళ్తలేదమ్మా, అసలు నీ పేరు వెళ్తలేదు, నీ చిన్న మనమని పేరు వెళ్తుంది, నీ కోడలు పేరు వెళ్తుంది అని చెప్పారు.
మళ్ళీ నేను సంతకం పెట్టకపోతే వాళ్ళ పేరు మీద ఎట్లయిందని అడగలేవా?
ఇక అడిగినా కానీ ఇక అది చెప్తలేరు కదా.
ఏమంటుర్రు?
మాకు తెలియదు అని తెలియకుండా చేసుకున్నారు. నాకు తెలియకనేవా.
ఓకే, వాళ్ళు ఏమి ఇయ్యలేరు అట్లా మున్సిపల్ నుంచి?
ఏమి ఇవ్వలేదు.